కొన్ని రాజస్థాన్లో వచ్చింది పోయింది, కర్ణాటకలో వచ్చింది పోయింది, ఎక్కడైనా వచ్చింది. కానీ అలా కాదు, మనం ఒక ఆలోచన, ఒక పాజిటివ్ థింకింగ్ అనేది వచ్చినప్పుడే. అందుకే నిన్న నుంచి నాకు narendra modi గారు ఏమంటున్నారు, దేశమే నా కుటుంబం, మీరే నా కుటుంబ సభ్యులు అనే భావన కలిగినప్పుడు మనం కూడా ఏమనుకుంటాం, narendra modi మన కుటుంబ సభ్యుడు, narendra modi ఏం ఆలోచించినా మన గురించే ఆలోచిస్తాడు అనే ఒక భావన అనేది అందరిలో ఏర్పడితే అప్పుడు నిర్భయంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగిన కెపాసిటీ వస్తుంది. కొన్ని వర్గాలు కొందరు ఇంకా ఏకం కాలే కదా, కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి కదా. ఇంకా ఇప్పుడు ఇంకా పంజాబ్లో మళ్ళీ ఇంకా నడుస్తూనే ఉంది. ఇంతకుముందు నడిచినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈ కొత్త చట్టాలు అగ్రికల్చర్ ఇవి సమంజసంగా లేవు, మాకు అన్యాయం ఇది అన్నారు. సరే, మేము మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాం, దీని యొక్క వ్యవహారం అంటే దీని యొక్క ఆలోచన అవగాహన వ్యవహారం వేరు, దేశం అంతా ఒప్పుకున్నా కూడా ఈ రెండు రాష్ట్రాలు ఒప్పుకోలేదు కాబట్టి, హర్యానా పంజాబ్ ఒప్పుకోలేదు కాబట్టి దీన్ని విత్డ్రా చేస్తున్నామని విత్డ్రా చేసేశారు. అది కేవలం ఎన్నికల జిమ్మిక్ అని అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే చాలాసార్లు బీజేపీ ఓడిపోయింది, చాలా రాష్ట్రాల్లో ఓడిపోయింది, మళ్ళీ వచ్చింది. అలా వచ్చి ఉంటేనే స్వతంగా స్వతంత్రంగా ఇలాంటి ఫెయిల్యూర్కు వీటికన్నీ తట్టుకొని వచ్చిన గవర్నమెంటే పదిలంగా ఉంటుంది. ఊరికే ఎన్నికల జిమ్మిక్ కొరకు తీసేసి మళ్ళీ ఎన్నికలు అయిపోయినా మళ్ళీ పెట్టడం అనేది అది టెంపరీ బెనిఫిటే, కానీ పర్మనెంట్ బెనిఫిట్ కాలేదు. కాబట్టి narendra modi గారి చేస్తున్న స్కేలు, స్పీడు రెండింటిని చూస్తే అసలు ఇది సాధ్యమా భారతదేశంలో అనేంత విధంగా కొన్ని జరుగుతున్నాయి. ఎన్ని ఎయిమ్స్, ఎన్ని యూనివర్సిటీలకు వంద కోట్లు, ఇలా చూసుకుంటూ పోతుంటే అసలు telangana కి ఎంత ఇచ్చారనేది కూడా చాలా మటుకు ఏమంటారు, ప్రతిసారి కూడా ఊరికే జస్ట్ క్యాజువల్ డైలాగ్ వేస్తుంటారు. ఎవరు, అరే ఇదంతా ఓకే, telangana కి ఏం చేసింది చెప్పు బీజేపీ అని అంటుంటారు. telangana కే చేసింది ఉంది లిస్టు ఇక్కడ. ఇలాంటి మన దగ్గర కాగితాలు ఉన్నాయి కదా, ఇవన్నీ పంచాలి మన మిత్రులకి.
లాభార్తి దాంట్లో ఇవన్నీ పోయి
telangana లో మహిళలకు పొగ నుంచి విముక్తి కల్పించడానికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు పదకొండున్నర లక్షలు ఇచ్చారు telangana లో. తర్వాత ఆవాస్ యోజన కింద టూ పాయింట్ త్రీ త్రీ అంటే రెండు లక్షల ముప్పై ఏడు మూడు వేల ఇళ్ళు నిర్మాణం అయినాయి ఇచ్చారు. దాన్ని ఈయన డబుల్ చేసి సింగిల్ చేసి దాన్ని ఏదో ఉల్టా సీదా చేశారు kcr. కానీ శాంక్షన్ అయింది డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి. తర్వాత సా త్రాగునీరు సదుపాయం యాభై నాలుగు లక్షల కుళాయిల కలెక్షన్లు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జరిగింది telangana లో. ఎస్. తర్వాత జన్ధన్ యోజన కింద ఒక కోటి పదమూడు లక్షల మంది బ్యాంకు ఖాతాలు ఓపెన్ అయినాయి. అసలు బ్యాంక్ ఖాతాలు లేవు మనకు, జీరో అకౌంట్, డిపాజిట్ లేకుండా. ఒక ఒక కోటి పంతొమ్మిది పదమూడు కోట్లు, ఒక కోటి పదమూడు లక్షలు.
తర్వాత సురక్ష బీమా యోజన కింద ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్లు, అంటే ఒక కోటి ముప్పై ఐదు లక్షలు. జీవన్ జ్యోతి బీమా కిందనేమో అరవై లక్షల పాలసీలు. అటల్ పెన్షన్ యోజననేమో పంతొమ్మిది లక్షలు. అంటే ఇవన్నీ బెనిఫిట్స్ జరుగుతూనే ఉన్నాయి, లబ్ధి పొందుతూనే ఉన్నారు జనాలు. చాలామందికి తెలియదు, చాలామందికి తెలుసు, చాలామంది పొందుతున్నారు. ఎందుకంటే మన సముద్రం కదా భారతదేశం, కోట్ల కోట్ల జనాభా కాబట్టి కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు, కొందరు జరుగుతూనే ఉన్నాయి. రుణ సౌలభ్యం మూడు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది లబ్ధి, మూడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఎనిమిది వందల ఎనభై ఒకటి కోట్లు ఇచ్చారు. తర్వాత జనారోగ్య యోజన కింద ఐదు లక్షల ఆరోగ్య బీమా, అది మీ అందరికీ తెలుసు. దీంట్లో కూడా డెబ్బై ఐదు లక్షల మందికి ఆల్రెడీ ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇచ్చేశారు. ఆయుష్మాన్ భారత్ వల్ల ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు వాళ్ళకి సౌకర్యం ఉంది. అది డెబ్బై ఐదు లక్షల మందికి ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇచ్చేశారు. ఐదు వేల రెండు వందల పదమూడు ఆరోగ్య శ్రేయ కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత ఉచిత సార్వత్రిక ప్రాథమిక ఆరోగ్య సేవలు అందుతున్నాయి. జన జనౌషధి అందుబాటులో ధరలకు నాణ్యమైన మందుల లభ్యత, రాష్ట్రంలో పనిచేస్తున్న జనౌషధి దుకాణాలు నూట ఎనభై ఆరు. మహిళలకు పిఎం ముద్రా యోజన, ముద్రా లోన్లు ఉన్నాయి కదా, మొత్తం దేశంలోనేమో నలభై ఒకటి కోట్లు లోన్, ముద్రా లోన్లు తీసుకున్న వాళ్ళు జనం నలభై ఒకటి కోట్లు.
అంటే డిఫరెంట్ సార్ ఇది ఆత్మనిర్భర్ భారత్.
అది దానికి సంబంధం లేదు, ఇది కేవలం మీ స్టాండప్ సెల్ఫ్ హెల్ప్ అనమాట. ఇదంతా మనం ఏమన్నా చేసుకోవచ్చు ముద్ర లోన్ ప్రకారంగా. దాన్ని బట్టి మీరు ఇచ్చే ప్రపోజల్ని బట్టి వాళ్ళు చిన్న చిరు ఉద్యోగ చిరు లఘు పరిశ్రమలన్నీ పెట్టుకోవచ్చు. ఆ ముద్రా యోజన దాని కింద ఎన్ని ఎంతమంది రుణం తీసుకున్నారంటే నలభై ఒకటి కోట్ల మంది తీసుకున్నారు. అంటే నలభై ఒకటి కోట్ల మందికి ఏదో విధంగా వాళ్ళకి చేతి పని దొరికినట్టే కదా, అంటే వాళ్ళకి ఉద్యోగం దొరికినట్టే. ఉద్యోగం అంటే మన వాళ్ళు ఏమనుకుంటారు, కేవలం గవర్నమెంట్ ఉద్యోగమే ఉద్యోగం అనుకుంటున్నారు. అసలు కానే కాదు. గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా లిమిటెడ్. అసలు బ్రిటిష్ పరిపాలన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం పాపం అనుకునేవాళ్ళు. మహాత్మా గాంధీ వచ్చి అరే బాబు government work is God's work అని చెప్తే అప్పుడు గవర్నమెంట్ జాయిన్ అయ్యారు మనోళ్ళు, లేకపోతే అంతవరకు చేసేవాళ్ళు కాదు. సుకన్య సమృద్ధి యోజన బాలికలకు పన్నెండు లక్షల ఖాతాలు ప్రారంభమైనాయి. వాళ్ళకి పెళ్లి వయసు వచ్చేటప్పటికి పన్నెండు లక్షలు ఎంత డబ్బులు వస్తాయి.
మహిళలకు బాలులకు పోషక పోషకాహారం కార్యక్రమం కింద దేశానికి రెండు ఇరవై రెండు లక్షలు మందికి లబ్ధి పొందిరు ఈ కార్యక్రమం వల్ల. ఏది? కేవలం telangana లో పౌష్టికాహారం. తర్వాత మీకు తెలుసు, కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేలు వంతున ప్రత్యక్ష ఆదాయ పద్ధతులు మన telangana లో కూడా వచ్చింది అందరికీ. ఈ దీని కింద ముప్పై ఎనిమిది లక్షల మందికి రైతులకు తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు శాంక్షన్ జరిగింది. ప్రతి ఒక్కరికి ఆరు వేల చొప్పున తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు, మొత్తం ముప్పై ఎనిమిది లక్షల మంది ఇందులో లబ్ధిదారులు ఉన్నారు. ఓన్లీ telangana నేను చెప్పేది. గరీబ్ కళ్యాణ్ అన్య అన్న యోజన, ఇది అందరూ మీకు తెలుసు. నెలకు ఐదు కిలోల బియ్యం పర్ పర్సన్, ముప్పై ఐదు లక్షల టన్నుల పైగా ధాన్యం బియ్యం ఇచ్చారు. కేవలం ఇది telangana కు ఏప్రిల్ ఇరవై ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఇరవై మూడు వరకు telangana కు లభించిన లబ్ధి ఇది. గడిచిన తొమ్మిది గారి ప్రభుత్వంలో telangana కు వచ్చిన నిధులు మూడు లక్షల కోట్లు. ఎంత? మూడు లక్షల కోట్లు. ఇరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా జాతీయ రహదారుల నిర్మాణం telangana లో జరిగింది ఈ తొమ్మిది సంవత్సరాల్లో. బీబీ నగర్లో ఎయిమ్స్ పెట్టారు, అది మీ అందరికీ తెలుసు. అంతర్జాతీయ స్థాయి పరిశోధన వేదికగా hyderabad నగరంలో పౌర విమానయాన పరిశోధన సంస్థ బేగంపేటలో స్థాపించారు. కాజీపేటలో ఐదు వందల కోట్ల విలువైన రైల్వే తయారీ యూనిట్ని ఏర్పాటు చేశారు. hyderabad మెట్రో రైల్ ప్రాజెక్టు రోజువారీ ప్రయాణికులకు చిక్కులేని ప్రయాణ సదుపాయం. ఇకపోతే నిన్న ఈరోజు జరిగిన బెనిఫిట్లు ఏమిటి? ఆదిలాబాద్ బేలా నేషనల్ హైవే నాలుగు వందల తొంభై ఒకటి కోట్లు, ఇది ముప్పై రెండు కిలోమీటర్ల రోడ్డు. మీకు తెలుసు కదా, ఆదిలాబాద్ జిల్లాలో next best town is Bela. అది చాలా రిమోట్ ఏరియా, తర్వాత ఆదివాసుల ఏరియా. అక్కడ ముప్పై రెండు కిలోమీటర్ల దూరానికి నాలుగు వందల తొంభై ఒకటి కోట్లు, ఎందుకంటే ఆ రోడ్డు వేయడానికి అంత అవసరం అక్కడ. తర్వాత వన్ సిక్స్టీ త్రీ పై భూపాలపట్నం వరకు దారి నూట ముప్పై ఆరు కోట్లు.
ఇది శిలాన్యాసం అంటే ఆధారశిల వేశారు దీనికి. కానీ నిన్న ప్రారంభించింది ఏంటంటే రామగుండంలో ఎన్టీపీసీ నిర్మించిన రెండవ థర్మల్ పవర్ యూనిట్ను ఓపెన్ చేశారు. దాని మొత్తం ప్రాజెక్టు యొక్క ఖరీదు ఆరు వేల కోట్లు. తర్వాత అంబారీ ఆదిలాబాద్ పింపాల కుట్టి రైల్వే లైన్ విద్యుదీకరణ డెబ్బై కోట్లు. ఇది మొత్తం కలిపితే ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లు ఈ రెండు ఆ రోడ్లు ప్లస్ ఇది. తర్వాత ఈరోజు పూణే hyderabad రహదారి సంగారెడ్డి రోడ్ నుంచి మదీనాగూడ మధ్యన ముప్పై ఒకటి కిలోమీటర్లు six lane six lane road అది ఒక వెయ్యి రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు. తర్వాత మెదక్ ఎల్లారెడ్డి మధ్యన టూ లైన్ హైవే మూడు వందల తొంభై తొమ్మిది కోట్లు. తర్వాత Yellareddy Rudrur two lane highway ఐదు వందల కోట్లు. తర్వాత పారాదీప్ నుంచి hyderabad కు gas pipe line, Paradip is in Gujarat, అక్కడ నుంచి డైరెక్ట్ గ్యాస్ లైన్ పైప్ వస్తుంది hyderabad కు మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ నాలుగు వందల కోట్లు, అదే ఇంతకుముందు చెప్పాను నేను బేగంపేటలో చేస్తారని, ఇది సివిల్ ఏవియేషన్. తర్వాత national highway one sixty one Kandi Ramasamanpalle section నాలుగు వరుసలు అంటే four lane road one thousand four hundred nine crores. Miryalaguda నుంచి కోదాడ మూడు వందల ఇరవై మూడు కోట్లు. hyderabad సికింద్రాబాద్ నూట మూడు కిలోమీటర్ల పొడవున ఎంఎంటిఎస్ ఫేజ్ టూ ప్రాజెక్ట్ ఒక వెయ్యి ఒక వంద అరవై అరవై ఐదు కోట్లు. ఘట్కేసర్ లింగంపల్లి మధ్యన ఎంఎంటిఎస్ రైలు ఈరోజు ప్రారంభం జరిగింది, అది ఆల్రెడీ అయిపోయింది. మొత్తం తొమ్మిది వేల ఇరవై ఒకటి కోట్లు, అంటే నిన్నటిది ఈరోజు కలుపుకుంటే పదిహేను వేల కోట్లు. సో ఈ విధంగా telangana కి ఏం చేసింది అని వాళ్ళు అడిగినప్పుడు కనీసం ఇవి ఎవరికైనా ఎక్కడ కూడా గుర్తు రావట్లేదా, లేకపోతే కావాలని జస్ట్ దుమ్మెత్తిపోవాలని మాట్లాడుతున్నారా? ఇది గమనించాల్సిన విషయం. రెండోది, నిర్మాణాత్మకమైన అప్రోచ్ లేకపోతే ఏదో విధంగా వీళ్ళను పవర్లోంచి తీసేయాలి, మేము పవర్లోకి రావాలి అని అనుకుంటే ఏమైనా మాట్లాడవచ్చు, ఇంకా దానికి విలువ లేదు. కానీ ఒక ఎస్టాబ్లిష్డ్ పార్టీ, ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉన్న పార్టీలు కూడా ఈ విధంగా పునాదులు లేకుండా, బేసిస్ లేకుండా, తప్పుడు ఇన్ఫర్మేషన్తో ప్రజల్ని తప్పుదోవ దారి పట్టిస్తుంటే fourth estate should come into the picture.
ఎందుకంటే మంచి చెడు మీద జయించాలంటే అన్ని వరాలు పనిచేసినప్పుడే అది అయిపోతాయి, అన్ని శక్తులు పనిచేస్తేనే అయిపోతాయి, ఐకమత్యంగా ఎదుర్కొంటేనే అవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా narendra modi గారు ఈరోజు ఆర్థిక వ్యవస్థ మీద పట్టు ఎట్లా వచ్చింది అంటే number one item is no అవినీతి. డెబ్బై మంది మినిస్టర్లకు ఏ మినిస్టర్లకు కూడా ఈ తొమ్మిది సంవత్సరాల్లో, రాదర్ ఇంకా పది సంవత్సరాలు, మూడు నెలలు పది సంవత్సరాలు అవుతుంది, ఒక అభియోగం కానీ ఒక ఆరోపణ కానీ ఏ మినిస్టర్ మీదన్నా ఉందా? కానీ అంతకుముందున్న గవర్నమెంట్ మీద అన్ని అభియోగాలే, మొత్తం న్యూస్ అంతా, పేపర్ న్యూస్ అంతా అన్ని ఆరోపణలు, అభియోగాలు, కుంభకోణాలు, నిజంగా కూడా దొరికిపోయారు, జైలు కూడా వెళ్ళొచ్చారు. కానీ ఈ పది సంవత్సరాల్లో ఇది ఉందా? ఇది లేదు.
ఒక అభియోగం ఉంది సార్.
ఏంటో చెప్పండి.
అదే కవితను అరెస్ట్ చేయడం చేయలేదని చేయలేదని అదే ఎలక్షన్ల ముందర కొందరిని ఇట్లా వాడుకుంటున్నారు, ఇట్లా నోటీసులు కానీ సిబిఐ కానీ ఇట్లా ఎలక్షన్ ముందర వస్తున్నాయి, మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక యథావిధిగా కామ్ అవుతున్నారు.
చేయలేదు.
రెండు పార్టీలు ఒకటే అనేది ప్రజల్లో చాలా చర్చ జరుగుతుంది. ఈ విషయంలో అభియోగం కూడా ఉంది సార్.
కేంద్ర
అయితే ఇది నేను చెప్పింది అవినీతి, గవర్నమెంట్లో అవినీతి.
ఎస్, అది లేదు, అది లేదు, అది లేదు.
ఇది కా ఈ అభియోగం ఏంటంటే ఇది political gimmicks games, ఇవి పొలిటికల్ గేమ్స్.
పొలిటికల్ పొలిటికల్
ఇవేంటంటే అరెస్ట్ చేయాల్సింది చేయకుండా ఉండాల్సింది, నోటీస్ పంపించాల్సింది పంపకుండా ఉండాల్సింది ఒక ఏజెన్సీ, అది సిఐ సిబిఐ కానీ అది
అంటే అదే ఏజెన్సీ ఇదే కేసులో ఎనిమిది నెలల నుంచి ఢిల్లీ డిప్యూటీ సీఎంను జైల్లో పెట్టింది సార్. ఇదే కేసు, సేమ్ కేసు, ఇద్దరు నిందితులు కూడా, కానీ ఇక్కడ వదిలిపెడుతున్నారు, అక్కడ జైల్లో పెడుతున్నారు.
అవును. ఇప్పుడు ప్రతి దానికి కూడా న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఏమన్నది? ఎలక్టోరల్ బాండ్స్ చట్టబద్ధం కాదు, క్యాన్సల్ అన్నది. అయిపోయింది కదా. ఎందుకంటే అది ఒక ఏజెన్సీ, ఒక ఆర్థిక నిపుణులు వాళ్ళు ఏం చేశారంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఉంటే డొనేషన్, పొలిటికల్ డొనేషన్స్ ఎవరికి ఇస్తారు ఎవరికి ఇస్తారు అని తెలియకుండా ఉండాలంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఉండాలని వాళ్ళు ఇష్యూ చేశారు. కానీ సుప్రీంకోర్టు అన్నది ఇది చట్టబద్ధం కాదు అన్నది, సో క్యాన్సిల్ అయిపోయింది. అదేవిధంగా ఢిల్లీ గవర్నమెంట్ ఉన్న సిసోడియా కానీ ఇంకెవరన్నా కానీ కోర్టుకు వెళ్ళారు. కానీ కోర్టు ఈయన అరెస్ట్ చేయడం న్యాయం అన్నది కాబట్టి ఆయన బయటికి రాలేదు. కవిత గారు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సో అక్కడ విచారణ జరుగుతున్నప్పుడు మధ్యలో ఇది పొలిటికల్ అని అనడానికి జస్ట్ చెప్పడానికి ఆస్కారం ఉంది, కానీ దాంట్లో బేసిస్ లేదు. ఎందుకంటే అవి సపరేట్ ఏజెన్సీస్. ఆ ఏజెన్సీస్ ఇంటర్ఫియర్ కాకూడదనే కదా మా ఉద్దేశం.
మేము అది ఇలా ఇలా చేయకూడదు, ఇలా చేసి ఉండాలి, ఇలా ఆపారు ఇదంటే ఎలా అంటే అది దానికి ఎవిడెన్స్ ఉండాలి. ఊరికనే అభియోగం చేస్తే అది కుదరదు, అది పొలిటికల్ గేమ్స్ గురించి మాత్రమే. కానీ అల్టిమేట్లీ ప్రభుత్వం అనేది సుపరిపాలన అందించాలి. అది జరుగుతుందా లేదా, అది నాణ్యత ఉందా లేదా, ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా, పారదర్శకత ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలు కట్టిన పన్నులు సద్వినియోగం అవుతున్నాయా లేదా. రాజీవ్ గాంధీ చెప్పినట్టు ఒక రూపాయి పదిహేను పైసలే మామూలు వ్యక్తి జరుగుతుంది, ఎనభై ఐదు పైసలు మధ్యలో పోతున్నాయి అని ఒక ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చెప్పాడు. ఈరోజు జన్ధన్ ఖాతా వల్ల పదిహేను పైసలు కాదు కదా, ఒక్క నయా పైస కూడా పోకుండా డైరెక్ట్ అకౌంట్లో పడుతుందా లేదా.
సార్, మెయిన్ అక్యూజ్
అది కిసాన్ నిమ్మ సమ్మాన్ నిధి అయినా కానివ్వండి, పెన్షన్లన్నా కానీ ఏమన్నా కానివ్వండి.
ఇంకొక ముఖ్యమైన అక్యూజ్మెంట్ ఏంటి సార్ అంటే, modi గారు జన్ధన్ అకౌంట్లలో పదిహేను లక్షలు వేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటికి కూడా అంటే ప్రజెంట్ కూడా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు దాన్ని అక్యూజ్ చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు సార్.
దాన్ని
ఇక్కడ పదిహేను లక్షల విషయం
అదే యాక్చువల్గా ఆ స్టేట్మెంట్, ఆ వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది. నల్లధనం స్విస్ బ్యాంకులో మన భారతీయులు వేసిన డబ్బంతా తీసుకొస్తే మన భారతీయులందరికీ ఒకరొకరికి పదిహేను లక్షలు వస్తుంది అన్నాడు narendra modi. అంతేగాని అదంతా నేను తీసుకొచ్చి మీ అందరికి పదిహేను పదిహేను లక్షలు ఇస్తాను ఎక్కడ అనలేదు. మీరు కావాలంటే you refer the videos.
అయితే దాన్ని.
దాన్ని వీళ్ళు అలా మాట్లాడుతున్నారు, డైవర్ట్ చేసేసారు.
వీళ్ళకు వీళ్ళు డైవర్ట్స్.
సో ఇవన్నీ ప్రాక్టికాలిటీ లేకుండా మాట్లాడే మాటలు. అసలు ఒకటి రెండు సార్లు మన kcr గారు కూడా అన్నారు, మనం telangana గురించి చాలా పోరాటం చేస్తున్నాం అప్పుడు ఆ టైంలో చేస్తున్నాను చేస్తున్నాను kcr గారు చాలా ఆశాభావంతో ఉన్నారు, రెండు నెలల్లో వస్తుంది మనకు telangana అన్నారు. పరకాల బై ఎలక్షన్ అయిపోయింది, గెలిచినారు. గెలిచిన తర్వాత పబ్లిక్ అన్నారు, రాలేదు రెండు నెలలలో, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, రాలేదు. అప్పుడు కేసీఆర్ని అడిగారు మీలాంటి వాళ్ళు, ఏం సార్ మీరు రెండు నెలలు వస్తున్నారు, ఎలక్షన్ కొరకు అన్నారు, ఇప్పుడు రాలేదన్నాడు. ఏమయ్యా telangana గురించి నేను ఇంత పోరాటం చేస్తున్నాను అప్పటి నుంచి, రెండు నెలల్లో వస్తుందని నేను అనుకోవడమే తప్ప, అది బయటికి చెప్ప మీతో పంచుకోవడం తప్ప. నిజంగా అయితే తప్పులేదు, వచ్చిందా లేదా telangana చివరికి? ఎందుకంటే ఒక ఒక సంకల్పంతో ఒక మంచి ఉద్దేశంతో ఏదైనా పనిచేస్తుంటే దానిలో ఒక ఆలస్యమైనా దాంట్లో డీవియేట్ అయినా కూడా అది నిజంగా సంకల్పంలో తేడా ఉందా లేదని మనం గమనించాలి. కానీ అంతేగాని నువ్వు తీసుకొచ్చి మా జేబులో పదిహేను లక్షలు ఇవ్వలేదు కాబట్టి modi ఫెయిల్ అంటే అది సబబా? ఈరోజు Modi the most successful politician in the world.
నిన్న సభలో cm revanth reddy మాట్లాడింది, ఎలా మీరు దాన్ని అస్త్రంగా వాడుకోబోతున్నారు సబ్జెక్ట్?
లేదు, దాన్ని మేము పాజిటివ్గా తీసుకుంటాం. అసలు మొట్టమొదలు రేవంత్ రెడ్డి గారు మీటింగ్కి రావడమే ఒక శుభసూచకం. ఎందుకంటే రాజకీయం వేరు, ఎన్నికలు వేరు, తర్వాత రాష్ట్ర అభివృద్ధి వేరు. రాష్ట్ర అభివృద్ధిని తీసుకొచ్చి ఎన్నికల కొరకు ముడిపెడితే రాష్ట్ర అభివృద్ధి పాడైపోతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్నారు, నేను ఇది ఎన్నికల రణనీతిలో భాగంగా చూడను అని అన్నారు. దానికి modi గారు కూడా అసలు మీటింగ్కి వచ్చినందుకే ఆయనకు ధన్యవాదాలు చెప్పారు modi గారు.
అప్రిషియేట్ చేస్తాను, అప్రిషియేట్ చేస్తాను.
దాని గురించి ఏమి ఆలోచించలేదు, ఈయనకు చెప్పాలని చెప్పకూడదు అనుకోలేదు. ఎందుకంటే positiveness of the politician or statesman, ఒక స్టేట్స్మెన్ డైరెక్ట్
డైరెక్ట్ డైరెక్ట్ స్టేట్మెంట్, కేంద్రం సపోర్ట్ ఉంటేనే రాష్ట్రాలు డెవలప్ అవుతాయి.
రాష్ట్రం బాగుపడతాయి అన్నాడు. మేము కూడా అదే అంటున్నాం, డబుల్ ఇంజిన్ సంసార సర్కారు ఉంటే ఇంకా స్పీడ్గా వెళ్తుంది అంటున్నాం.
అదే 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 అంటున్నారు. ఈ ఎంపీ ఎలక్షన్ అదే వాడుకోబోతున్నారు.
మేము మేము అదే వాడుతున్నాం, తప్పకుండా వాడతాం.
రేవంత్ రెడ్డి పొగిడిండు కదా,
ఏ రేవంత్ రెడ్డి చెప్పాడు కేంద్ర ప్రభుత్వంతో సహకారంగా ఉంటే బాగుంటుంది అన్నాడు. సో వాళ్లకు విచారధారలో తేడా ఉంది, ఆలోచన విధానంలో మార్పు ఉంది మాకు కాంగ్రెస్కు. కాబట్టి మీరు బీజేపీనే గవర్నమెంట్ తీసుకురండి, ఇంకా స్పీడ్గా వెళ్తుంది మన అభివృద్ధి బండి.
ఇవన్నీ కూడా స్క్రీన్లో వేసి చూపించే అవకాశం ఉంది.
అవకాశం ఉంది, తప్పకుండా వాడుకుంటాం. ఎందుకంటే ఇది మంచి, దేశానికి ఏది మంచి జరుగుతుందో అన్నీ మేము వాడుకుంటాం. ప్రజల్ని ఏకం చేయడానికి మేము వాడుకుంటాం, ఆలోచనలో ఏకత్వం రావడానికి మేము వాడుకుంటాం, తప్పులేదు. దుర్వినియోగం కాదు అది, అది సద్వినియోగం. అది మా ఉద్దేశం.
అదే మళ్ళీ ఇంత సీనియర్ నాయకులు ఉన్న బీజేపీ ఫస్ట్ లిస్టులో mahabubnagar రాకపోవడం దానికి కారణం ఎంపీ
ధీటైన పోటీ ఉందని మీరే చెప్పారు, మీరే రాశారు. mahabubnagar లో ఎంపీ సీట్ గురించి చాలా ధీటైన పోటీ ఉంది అన్నారు. సో కాబట్టి ఆ ధీటైన పోటీకి మరి పరిశీలన మళ్ళీ జరగాల్సిందే కదా, పునర్పరిశీలన జరగాలి, లేదా కొంచెం టైం కావాలి ఇది పరిశీలించడానికి.
అంటే రెండోసారి అంటారు.
ఎందుకంటే ఈ ఈక్వేషన్స్ చాలా ఉన్నాయి. ఈ బీసీ ఈక్వేషన్ ఉంది, తర్వాత అగ్రవర్ణాలు ఉన్నారు, తర్వాత ఒక క్యాండిడేట్ రెండుసార్లు త్యాగం చేశాడు పార్టీ ఆదేశం మీదుగా, కాబట్టి ఆ క్యాండిడేట్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని అధిష్టానం అనుకుంటుంది, ఆ అంశాన్ని పరిశీలిస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
సరే, మూడోసారి కూడా త్యాగానికి సిద్ధం చేస్తున్నాం అని చెప్పి కూడా అధిష్టానం ఉంది.
లేదు లేదు, నేను నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఎందుకంటే మన సనాతన ధర్మం ప్రకారం, మన పురాణాల ప్రకారం రామరాజ్యంలో కూడా మహాభారతంలో కూడా పద్నాలుగు సంవత్సరాల తర్వాత అధికారం వస్తుంది, రాజ్యాధికారం.
అధిష్టానంలో చర్చ జరుగుతుంది.
నేను పద్నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేశాను.
కానీ అది కాదు, ఢిల్లీలో
కాబట్టి కాబట్టి ఆ శక్తి తప్పకుండా నాకు వస్తుంది, తప్పకుండా టికెట్ నాకే వస్తుంది అనుకుంటున్నాను.
ఏమో ఢిల్లీలో ప్రధానమంత్రి modi పాలమూరు modi గా పేరు పొందిన శాంతకుమార్ కూడా లైన్లోకి వచ్చి మాట్లాడితే కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
లేదు లేదు, అలా ఏం ఉండదు. ఎందుకంటే వారు నిర్ణయ ప్రకారమే జరిగి ఉండాలనుకుంటే వాళ్ళకి ఎవరికి ఎదురు లేదు. ఎప్పుడైనా ఫస్ట్ లిస్ట్లో అయినా ఇవ్వచ్చు, సెకండ్ లిస్ట్
ఇప్పటి ఇప్పటికే సంప్రదింపులు స్టార్ట్ అయినాయని చెప్తున్నారు, వాస్తవం.
లేదు. కాబట్టి అలాంటిది ఏం ఉండదు. ఎందుకంటే అధిష్టానం అన్ని విషయాల్ని గమనిస్తుంది, అందరి యొక్క మనల్ని వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు పోయేది సర్వే రిపోర్ట్ల వల్లనే. ఎందుకంటే ఎన్నికల కొరకు టికెట్ అడిగే వాళ్ళందరూ కూడా వారి వారి మంచివన్నీ టికెట్ చెప్పుకుంటారు, వాళ్ళ వాళ్ళ లక్షణాలు మంచి లక్షణాలే చెప్పుకుంటారు, నేను అర్హుడనే చెప్పుకుంటారు. సో మేము ముగ్గురం కూడా అలా చెప్పుకుని ఉంటాం అని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, పార్టీ సర్వే ఉంటుంది, తర్వాత కీ ఓటర్స్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు.
కానీ ఈ మధ్యన బీజేపీ కూడా సిద్ధాంతాల కంటే పైరవీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని తెలుసు.
లేదు, మేమందరం కూడా mahabubnagarలో ఉన్నాం, ఢిల్లీలో తిరగట్లేదు. పైరవీలు అయితే ఢిల్లీలో చేయాలి, లేకపోతే hyderabadలో చేయాలి. కానీ మేము ఫీల్డ్లో ఉన్నాం, mahabubnagarలో తిరుగుతున్నాం, మీకు కనబడుతూనే ఉన్నాం రోజు.
మిగతా అభ్యర్థులు ఢిల్లీలో ఉన్నారు కదా ప్రజలు.
లేదు, వాళ్ళకు ఆల్ ఇండియా ఆఫీస్ బేరర్లు కాబట్టి ఢిల్లీలో ఉన్నారు, నేను స్టేట్ ఆఫీస్ బేరర్లు కాబట్టి mahabubnagarలో ఉన్నాను.
సార్ ఒకటి సార్, మీరు ఆర్ఎస్ఎస్కి వచ్చిండ్రు
రెండో జాబితాలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్.
నా రెండు తప్పకుండా నా పేరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సార్, మీరు ఆర్ఎస్ఎస్కి వచ్చిండ్రు, పక్కా కట్టర్ హిందుత్వ. అయితే ఇక్కడ ఏంది అంటే మీరు ఈ టైంలో బీసీ వాదం ఎందుకు చూపిస్తున్నారు? ఎందుకంటే ఇది జాతీయవాదం. ఇప్పుడు ఒకటి బీసీకే అన్నా లేకపోతే బీజేపీకి అన్నా అంటే ఎవడైనా బీజేపీకి వేస్తారు. అక్కడ బీసీ శాంతకుమార మీకే అన్నా లేకపోతే జితేందర్ రెడ్డి అన్నా ఆలోచిస్తారు. అక్కడ చూస్తుంది modi ని చూస్తుంది. ఎందుకు మీరు అసలు బీసీ అని ఎక్కువ దాన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు? అగ్రవర్ణాలు అప్పుడు మీకు ఆపోజిట్ అయింది అంటున్నారు కదా.
కాంగ్రెస్కు ఓటేయొద్దు, బీజేపీకి ఓటేయండి అని చెప్పేటప్పుడు బీసీ వాదం కాదు. ఇక్కడ ఈ టికెట్ ఇచ్చేటప్పుడు narendra modi గారు telanganaకు బీజేపీ గెలిస్తే బీసీనే ముఖ్యమంత్రి చేస్తామని ఎందుకన్నారు?
ఆ పార్టీ డిక్లేర్ చేసి
డిక్లేర్ చేశారు. ఎందుకన్నారు? అందులో జాతీయ విధానికి ఏం డోకా లేదు. ఇక్కడున్న ప్రజల యొక్క అభిష్టం మేరకు ప్రభుత్వం ఏర్పడితే బాగా నడుస్తున్న ఉద్దేశంతో. అందుకే కదా సింగిల్ బెడ్రూమ్ ఆయన సీఎం చేశారు రాజస్థాన్లో, ఎందుకు? తర్వాత బీసీని ఎందుకు మా మధ్యప్రదేశ్లో చీఫ్ మినిస్టర్ చేశారు? సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పార్టీలో కూడా అమలు పరచాలనే ఉద్దేశంతోనే అన్ని రాష్ట్రాల్లో కూడా ఎక్కువ మెజారిటీ ఉన్న ప్రజల అభిష్టం మేరకు అక్కడక్కడ టికెట్లు కేటాయిస్తే అక్కడ మనకు విజయావకాశాలు ఎక్కువ ఉంటాయనే విధానం ఉద్దేశంతోనే బీసీ వాదాన్ని లేపాను నేను. ఎందుకంటే narendra modi గారే చెప్పారు, ఇక్కడ telanganaలో బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి బీసీ ముఖ్యమంత్రి కావాలన్నారు, mahabubnagarలో ఇంకా ఎక్కువ ఉన్నారు కాబట్టి బీసీ క్యాండిడేట్ కావాలంటున్నాను నేను. ఇందులో జాతీయ విధానికి ఏమాత్రం విఘాతం లేదు, హిందుత్వానికి కూడా ఏమాత్రం విఘాతం లేదు. ఇది మనకున్న పరిస్థితుల్లో మనం ఏ వాదంతో మనకు ప్లస్ పాయింట్లు అయితే అవన్నీ కూడా మనం లేపి టికెట్ తెచ్చుకోవాలి కదా, అందుకని అన్ని అన్ని అస్త్రాలు వాడుతున్నాం.
సార్, బీసీ వాదం బలం బలంగా ఉందనే అధిష్టానం ఇప్పుడు డిక్లేర్ చేయలేదా ఫస్ట్ లిస్ట్లో?
నేనైతే అలాగే అనుకుంటున్నాను. ఆ వాదం బాగా బలంగా పనిచేసింది కాబట్టి అధిష్టానానికి తెలిసిపోయి దాన్ని ఫస్ట్ లిస్ట్లో ఇవ్వకుండా ఇంకొకసారి పునఃపరిశీలించి డిక్లేర్ చేస్తాను.
అంటే దీన్ని బట్టి చూస్తే దీన్ని బట్టి చూస్తే అధిష్టానం కూడా బీసీ వాదాన్ని బలంగా గుర్తించింది కాబట్టి శాంతికుమార్ తప్ప ఆల్టర్నేట్ లేదనిపిస్తుంది.
అసలు telangana telangana లో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామన్నప్పుడే బీసీ వాదాన్ని అధిష్టానం గుర్తించింది.
అయితే శాంతికుమార్ తప్ప ఆల్టర్నేటివ్ లేనట్టు అనిపిస్తుంది కదా సార్, ఇంక సెకండ్ వర్షన్ లేదు.
ఆ విధంగా చూసుకుంటే కరెక్టే, నాకే టికెట్, అందుకే చెప్తున్నాను నేను.
సార్, మీ సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్, అరవింద్ మీరున్నారు, ఇద్దరికి ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. విత్ ఇన్ the పార్టీలో ఒకే సామాజిక వర్గానికి మూడు టికెట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారా సార్?
వస్తాననుకుంటున్నాను. ఎందుకంటే బీసీలలో రాజకీయ చైతన్యం ఉన్న సామాజిక వర్గం మున్నూరు కాపు, ఎక్కువ జనాభా ఉన్నది ముదిరాజు. కానీ రాజకీయంగా పోటీ పడే స్థాయి ఉన్న దాంట్లో చూసుకుంటే మున్నూరు కాపే ఉంది. కాబట్టి ఉత్తర telangana లో ఎలాగో ఉంది, ఇప్పుడు దక్షిణ telangana లో కూడా అయితే బీసీకి సమన్యాయం జరుగుతుందని ఉద్దేశంతోనే నేను బీసీ వాదాన్ని పైకి లేపాను.
ఎప్పటి లోపల కన్ఫర్మ్ చేస్తారు? సెకండ్
తొమ్మిదో తారీఖు.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఇంతకుముందు స్టేట్ గవర్నమెంట్ ఆదివాసీ యూనివర్సిటీకి పైసలు అలకేట్ చేయలేదు కాబట్టి గ్రాంట్ అయిన యూనివర్సిటీ కూడా అట్లే ఆగిపోయింది అన్నారు. ఇప్పుడు ఏమన్నా
లేదు లేదు, అదేమి ఆగపోలేదు, ప్రాసెస్ జరుగుతుంది అంతే. తప్పకుండా ఆదివాసులకు ఆ యూనివర్సిటీ సమ్మక్క సారక్క పేరు మీద తప్పకుండా ఎస్టాబ్లిష్ అవుతుంది. అమౌంట్ కూడా శాంక్షన్ అయిపోయింది. It's only taking ప్లేస్కి కొంచెం టైం పడుతుంది అంతే.
రెండో జాబితా ఎప్పుడు ఉండబోతుంది? రెండో జాబితా ఎప్పుడు?
తొమ్మిదో తారీఖు.
ఈ
చెప్పండి మిత్రులు.
సార్, మీరు రాష్ట్ర పార్టీ కోశాధికారి, దక్షిణాది రాష్ట్రాల గురించి మీకు అవగాహన ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట ఎనిమిది స్థానాలు మొత్తం ఐదు రాష్ట్రాల్లో ఉంటే వచ్చింది ఇరవై తొమ్మిది స్థానాలు మాత్రమే. ఈ ఐదేళ్ల కాలంలో ఒక కర్ణాటకలో మళ్ళీ ఓటమి పాలయ్యారు. మిగతా రాష్ట్రాలు ఎక్కడ కూడా బలంగా కనబడుతున్నట్టు లేదు. ఇక్కడున్న భౌతిక పరిస్థితికి అనుగుణంగా జాతీయ పార్టీ ఇక్కడున్న ప్రాథమిక అంశాలని ప్రజల తీసుకురావడంలో పార్టీ కరెక్ట్గా వెళ్తుందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి తేడా ఏముందంటే modi ఆదరణ డబుల్ అయింది. కాబట్టి లాస్ట్ టైం గెలిచిన సీట్ల కంటే ఈసారి కర్ణాటక, telangana లో మాత్రం నిజంగానే డబుల్ గెలుస్తాం, ఎక్కువనే గెలుస్తాం. మిగతా రాష్ట్రాల్లో ఇంకా లేస్తుంది. ఇప్పుడిప్పుడే తమిళనాడులో కూడా మొదలైంది. మీకు తెలుసో లేదో, narendra modi యొక్క ఆదరణ పదిహేను సంవత్సరాలు గుజరాత్లో ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఉత్తర భారతదేశంలో వచ్చింది. ఇప్పుడు పది సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ తర్వాత telangana కు వచ్చింది. లాస్ట్ టైమే వచ్చింది, కానీ కొంతే వచ్చింది, అనూహ్యంగా వచ్చింది. నాలుగు సీట్లలో అనుకోకుండానే గెలిచాం, ఊహించకుండా గెలిచాం. ఈసారి తప్పకుండా పన్నెండు సీట్లలో గెలుస్తాం. అదేవిధంగా కర్ణాటకలో కూడా, కర్ణాటకలో ఇంకొక ప్లస్ పాయింట్ కూడా ఏమైందంటే ఎలక్షన్ల తర్వాత జేడీ ఎస్ మా దాంట్లో కలిసింది, అంటే ఎన్డీఏలో కలిసింది. కాబట్టి ఇప్పుడు కలిసి పోటీ చేయబోతున్నారు. కాబట్టి టోటల్ అన్ని సీట్లు ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది బీజేపీ గెలిచే అవకాశం ఉంది. బీజేపీ తర్వాత ఎన్డీఏ గెలిచే అవకాశం ఉంది.
సార్ కర్ణాటకలో మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఎలా వస్తుంది సార్? మళ్ళీ దేశంలో భద్రతా పరమైనటువంటి
బాంబు బ్లాస్ట్ అనేది ఇంకా పూర్తిగా దాని రిపోర్ట్ రాలేదు. అది నిజంగా విదేశీ హస్తమా, లేకపోతే మన విదేశంలో ఉన్న టెర్రరిస్ట్ల హస్తమా, లేకపోతే ఓసారి ఆతకాయలు కూడా ఆవేశానికి లోనై కూడా కొన్ని చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ తీవ్ర నష్టం ఏం జరగలేదు, చాలా చిన్న స్థాయిలోనే జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. ఒకసారి ఎంక్వైరీ అయిపోతే ఆ చీఫ్ మినిస్టర్ కూడా అది చెప్పాడు, నిజంగా అది అయితే మేము శిక్షిస్తాం అని కూడా చెప్పాడు. కాబట్టి అది ఇంకా విచారించాల్సి ఉంది. ముఖ్యంగా పది సంవత్సరాల్లో మనకు తెలిసింది పుల్వామా తప్ప ఎక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ జరగలేదు. పుల్వామాకు ధీటైన జవాబు ఇచ్చేసిన తర్వాత అయితే అసలు వాళ్ళు ఆ ప్రయత్నం కూడా చేస్తున్నట్లు ఎక్కడ కూడా సంకేతాలు లేవు.
కర్ణాటక క్యాప్చర్ చేయడానికి క్యాప్చర్ చేయడానికి కూడా
కర్ణాటక కర్ణాటక అంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మార్పులు రావచ్చు. ఎందుకంటే ఆద narendra modi గారి ఆదరణకు ప్రతిసారి ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉంటారు, మళ్ళీ ఒకసారి ఎస్టాబ్లిష్మెంట్ అవుతూనే ఉంటుంది. అయినప్పుడు కర్ణాటకలో జరగచ్చు, telangana లో కూడా జరగచ్చు, అంతే. మరి మీరెవరు? మీరంతా మా బంధువులు, narendra modi గారి కుటుంబం.
ఇప్పుడు మొత్తం అదే పార్లమెంట్ అయినాక కర్ణాటక కర్ణాటక
జర్నలిస్టులకు రైల్వే రాయితీ రైల్వే రాయితీ రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ సర్కారు కరోనా టైంలో రద్దు చేసింది.
పారదర్శకత.
మేము మళ్ళీ పునరుద్ధరించాలని అప్పుడు రాష్ట్ర అధ్యక్షులకు ఇచ్చాము, లేఖలు ఇచ్చామని రైల్వే రాయితీ జర్నలిస్టులకు పునరుద్ధరించలేదు.
కరోనా టైంలో తీసేసింది. తీసేసింది
నేను ఎంపీ అయితే మొట్టమొదటి చేయాల్సిన పని ఇదే చేస్తాను.
ఎవరన్నా కానీ సార్ మాకైతే చేయండి సార్.
ఓకే, బీజే బీజేపీ గెలిస్తే తప్పకుండా మీరు టేకప్ చేస్తాను.
ఎంపీ అని చేస్తారు. నువ్వు మనమే కావాలంటే అందరూ అడిగినారు ఆయన ఇప్పుడు ఆయన కావాలని కోరుకుంటారు, లేకపోతే ఇంకోరు ఏదైనా
బెనిఫిట్ వేరే ఉంటుంది కదా.
అంటే అనేక రాయితీలు రద్దు చేసుకుంటే దాన్ని కూడా రద్దు చేసింది.
అవునవును, పునరుద్ధరిస్తాం.
ఆల్రెడీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్, కరోనాలో
ఒకటి కాదన్నా, మీకే కాదు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లోపల సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఏజ్ సిటిజన్స్ కూడా వాళ్ళకు కూడా తీసేసి, సీనియర్ సిటిజన్ కూడా తీసేసి
ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఇచ్చేసాము, రేట్ పెంచలేదు, అందుకోసం దాన్ని అట్లే పెట్టాము.
అవును,
అవును.
వాళ్ళకు కూడా సబ్సిడీ ఉంది.
అంటే వాళ్ళ ఏసీ తీసేసి స్లీపర్ ఇచ్చింది.
స్లీపర్ కూడా ఇవ్వలేదా?
మొత్తానికి ఈస్ట్ ఫస్ట్ ఆఫీస్లో పెట్టి ప్రశాంతంగా అయిపోయింది.
లేదు, స్లీపర్ ఇచ్చింది, రివోక్ చేసి రివోక్ చేసి.
ప్రశాంతంగా వచ్చిన మెసేజ్లు mahabubnagar నుంచి ఎన్నో, మొగాడంటే వీడేరా బుజ్జి అని కొన్ని, భారత్ మాతకి జై అని కొన్ని, హిందూ రాష్ట్ర బన్గే అని కొన్ని. సో అదేవిధంగా అనూహ్యంగా ఎక్కడ ఏ ఇండికేషన్ లేకుండా చాలా కాన్ఫిడెన్షియల్గా ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసిపడేశారు. అదేవిధంగా పిఓకే కూడా జరిగిపోతుంది, దాని గురించి చర్చ అక్కర్లేదు. అందుకే అడుగుతున్నారు, నేను త్రీ సెవెంటీ తీశాను, మీరు త్రీ సెవెంటీ ఇవ్వండి, మీ మనసులో ఉన్నాయన్నీ నేను చేసేస్తాను.
మీ కల నా సంకల్పం, మీ కల నాకు చెప్పక్కర్లేదు, నా మనసులో ఉంది అని modi గారు అంటున్నారు. కాబట్టి సం మీ కలల్ని అంటే సంకల్పాలని వాస్తవాలుగా మార్చే వరాలు modi గారికి ఉన్నాయి కాబట్టే ప్రజలు modi గారికి ఓటేసి ఎన్నుకుంటున్నారు. ఈసారి మనం కూడా mahabubnagar పార్లమెంట్ కూడా వారిని ఎన్నుకొని మన కాలాన్ని కూడా వాస్తవాలుగా అల్లుకునే ప్రయత్నం చేద్దాం. మీ ద్వారా నేను ప్రజలందరికీ ఇదే చెప్తున్నాను. భారత్ మాతాకి.
ఇస్తారా ఏది?